హాయ్ అండి, మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారా? అది కూడా ఇంట్లోనే కూర్చొని మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారా? అయితే మన forty five days beginners course new బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చండి. ఒకవేళ మీరు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నారు కానీ పర్ఫెక్ట్గా రాదు, ఇంకొంచెం ఫినిషింగ్ అది కూడా ప్రాపర్గా నేర్చుకుంటే బాగుండు అనుకున్నట్లయితే మీరు కూడా చక్కగా మన ఈ ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్స్కి జాయిన్ అవ్వచ్చు. మనకి next forty five days beginners course new batch అయితే స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాము. ఒకవేళ మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకొని వెంటనే జాయిన్ అవ్వచ్చు. మనకి మొత్తం కోర్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుందండి. ఇది కంప్లీట్గా బిగినర్స్ కోర్స్, అంటే మీకు ఏ మాత్రం ఐడియా ఉండాల్సిన అవసరం లేదు. మీకు ఏ మాత్రం బేసిక్గా కూడా ఐడియా లేకపోయినా సరే చక్కగా బేసిక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని నేర్చుకోవచ్చు. బేసిక్గా హెమ్మింగ్, స్టిచ్ లైన్స్ ఎలా వేయాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి మెయిన్ ఈ స్టిచ్చింగ్ కోర్స్ వచ్చేటప్పటికి plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. Punjabi dress, basic top, pant, చిన్నపిల్లలది పట్టు బావడ, లాంగ్ ఫ్రాక్, నైటీ. దాంతోపాటుగా మనకి బ్లౌజులో ఇప్పుడు వచ్చే basic models, normal piping, thread piping, patch designs, ఇలా కొన్ని డిజైన్స్ వస్తాయి. ఈ మొత్తం అన్నీ కూడా ప్రాపర్గా ఏ సైజుకైనా ఎవరికైనా సరే మనము కట్ చేసి స్టిచ్చింగ్ చేసేలాగా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది మొత్తం అంతా పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేర్చుకోగలుగుతారు. క్లాస్ అయితే మీకు వీడియో రూపంలో వస్తుందండి. క్లాస్ ఇచ్చిన తర్వాత మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి, చేసిన తర్వాత కంపల్సరీ నాకు చూపించాలి. అది నేను ఒకసారి చెక్ చేసి అంటే మీరు చేసింది కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చెక్ చేసి వాయిస్ నోట్ చెప్తాను. ఇలా డైలీ మనకి క్లాస్ ప్రాసెస్ ఉంటుంది. క్లాస్ ఇచ్చిన వీడియోతో పాటుగా మీకు రిలేటెడ్గా నోట్స్ కూడా ఇస్తాము. మీరు క్లాస్ వీడియో చూసి దానికి రిలేటెడ్ మెయిన్ కీ పాయింట్స్, కొలతలు అవి ఎలా పెట్టాలి ఏంటి అనేది నోట్స్ కూడా చదివి మీరు ప్రాక్టీస్ చేశారంటే ఇంకా సింపుల్గా ఈజీ మెథడ్లో ఎలా చేయొచ్చు అనేది అయితే నేర్చుకోవడానికి అవుతుంది. ఇలా మీరు గనక నేర్చుకోవాలి అనుకుంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. మన క్లాస్కి జాయిన్ అవ్వాలి, అలానే డైలీ కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. మీకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చండి. మన ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్కి మీరు కనుక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఇంకా last three or four days మాత్రమే ఉంది కాబట్టి లేట్ చేయకుండా వెంటనే జాయిన్ అవ్వచ్చు. ప్లే స్టోర్లో mudhra fashion studio అని యాప్ ఉంటుంది. మన యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో forty five days beginners course అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎన్రోల్ చేసుకోవడానికి Google Pay or PhonePe options ఉంటుంది. పేమెంట్ చేశారు అంటే మీరు క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. మిగిలిన మెథడ్ అంటే క్లాస్ మెథడ్ ఏంటి, ఎలా వస్తుంది, ప్రాసెస్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ మేము డీటెయిల్గా ఇన్ఫామ్ చేస్తాము. ఫస్ట్ అయితే క్లాస్కి ఎన్రోల్ చేసేసుకోవచ్చు. మన ఈ మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంటుంది. కావాలి అనుకున్నట్లయితే వెంటనే జాయిన్ అవ్వచ్చు. మన ఈ కోర్స్కి జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఇంకా లాస్టే ఉంది కాబట్టి లేట్ చేయకుండా వెంటనే మన ఈ కోర్స్కి మీరు కూడా జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మీకులాగానే మీకులాగానే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఇలానే ఇంట్లోనే కూర్చొని కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.